హాయ్, నమస్తే. ప్రస్తుతం మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధి కందూరు గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చే శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. మరి ప్రచారంలో భాగంగా కందూరు గ్రామంలో అయితే ప్రచారం అయితే చేస్తా ఉన్నారు. ఆ ప్రచారంలో భాగంగా ప్రజలు ఏమంటున్నారు అనే విషయం గురించి అన్ననాడు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ప్రచారంలో భాగంగా మీరు ఎర్లీ మార్నింగ్ వెళ్తుంటారన్న, ప్రజలు ఏమంటున్నారు?
అవును, ప్రజలు మంచి స్పందన ఉందండి. ప్రజల స్పందన ఏంటంటే ఈ కాంగ్రెస్ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసింది. ఆరు గ్యారంటీలు అన్నది, ఆరు గ్యారంటీలు ఇప్పుడు వంద ఐదు నెలలు అయిపోతుంది వాళ్ళ ప్రభుత్వం ఏర్పడి. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క పథకం కూడా వాళ్ళు అమలు చేయలే. మొన్న ఏదో తూతూ మంత్రంగా కొంతమంది రైతులకు రైతు బంద్ చేసిండ్రు, మళ్ళా మళ్ళీ రోజే బంద్ చేసిండ్రు. కనుక ఈరోజు ప్రజలు ప్రతి గ్రామంలో, అడ్డాకల్ మండల ప్రతి గ్రామంలో కూడా మేము అన్ని విలేజ్లు తిరిగినాము. అన్ని విలేజ్లో కూడా ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు.
అన్న, యాక్చువల్గా కేసీఆర్ గారు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడే అంతగానో వ్యతిరేక రానప్పుడు మరి ఇక్కడ వంద రోజులే పూర్తయింది కదన్న, అంత వంద రోజులు అంతగానం ఎలా వచ్చింది వాళ్ళు?
అంటే కేసీఆర్ గారు ఒక తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి గారికి చాలా అనుభవం ఉంది. ఆయన పరిపాలన కూడా ఎవరు కూడా వేలెత్తి చూపించలేదు ఇప్పటి వరకు కూడా. ఈరోజు వంద రోజుల్లో వాళ్ళు ఫెయిల్ అయినరు. ఎందుకంటే అనుభవం లేదు, వాళ్ళు ప్రజల సమస్యలు తీర్చడానికి కూడా వాళ్ళకు అవగాహన లేదు. దాంతోన వంద రోజులే వాళ్ళ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది.
యాక్చువల్గా ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని తీసుకున్నాడు అని కొంత ప్రచారం అయితే చేస్తున్నారు.
అవును, అది వాళ్ళు థర్డ్ ప్లేస్లో ఉన్నారండి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఎంతవరకు వాస్తవం అన్నది?
గ్రామాల్లో మేము తిరిగి చూస్తున్నాం, ప్రజల నాడి మాకు తెలుస్తుంది. మోసపోయినాం. వాళ్ళు తులం బంగారం ఇస్తామన్నారు, తులం బంగారం ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి అన్నారు, కళ్యాణ లక్ష్మి లేదు. రైతులకు పదిహేను వేలు ఇస్తామన్నారు రైతు బంధు, అది లేదు. రైతు బీమా పోయింది. ఉచిత విద్యుత్ అన్నారు, ఉచిత విద్యుత్ లేదు. ఇక రెండు లక్షలు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖే తీసుకోమని చెప్పిండ్రు, అది కూడా లేదు. కనుక ప్రజలు అందరూ రివర్స్ అయినరు. ఈ దొంగ హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ ప్రభుత్వానికి ఇప్పుడు బుద్ధి చెప్పాలని ప్రజలు ధీటుగా ఉన్నారు.
ఇప్పుడు ఇంకొక విషయం అన్న, ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి ఉదాహరణకు ఇక్కడ మహబూబ్ నగర్లో వచ్చి రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టి మన్నెంకొండ స్వామి సాక్షిగా ఓటేయడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడనే దగ్గర ఉన్నట్టు అడ్డాకులో వచ్చి శ్రీ వెంకట మన కురుమూర్తి స్వామి దేవస్థానం మీద ఓటి, ఎందుకన్నా ఇది అసలు దేవుళ్ళతో ఈ రాజకీయం ఏంది?
కురుమూర్తి అసలు నిజంగా చెప్పాలంటే ప్రజలను మోసం చేయనికే దేవుళ్ళను వాడుకుంటున్నారు ఈరోజు పార్టీలు, కొన్ని పార్టీలు. గతంలో కేసీఆర్ ఏది, అవును, కేసీఆర్ గారు యాదగిరి గుట్టను బాగా డెవలప్ చేసిండు. మేము ఎప్పుడన్నా వాడుకున్నా, మా ముఖ్యమంత్రి వాడుకున్నారా, మా మంత్రులు వాడుకున్నారా, మా ఎమ్మెల్యే గారు వాడుకున్నారా? ఎవరు వాడుకోలే. దేవుని వాడుకొని దొంగ హామీలు ఇచ్చి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్తారు గ్రామాల్లో.
యాక్చువల్గా ఎమ్మెల్యే ఎలక్షన్ చూసుకున్నట్టుగా అయితేనా ఈ మహబూబ్ నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో చూసుకున్న సర్వే చేస్తే ఒక్క సీటే బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది, మూడు సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వస్తాయి. అందులో దేవరకద్ర నియోజకవర్గం కూడా ఆల్రెడీ ఉంది. కానీ ఎందుకన లాస్ట్ మూమెంట్ లో ఓడిపోవడం జరిగింది?
మా మా కొన్ని తప్పిదాల వల్ల పోయినాము. అయితే ఈరోజు మా దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే గారు శ్రీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, ఆయన పాపము ఆయన ప్రతి నిమిషం కష్టపడ్డాడు, ప్రజల కొరకు కష్టపడ్డాడు నాయకుడు. అటువంటి నాయకుడు మా కాన్స్టిట్యున్సీకి ఉండడం మాకు అదృష్టం.
యాక్చువల్ గా ఎమ్మెల్యే ఆల వెంకట మాజీ ఎమ్మెల్యే సారీ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం నాయకుల మధ్య లేకపోవడమే అనేది వాస్తవంగా అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అన్నది?
అయితే కొద్దిగా అక్కడక్కడ కొన్ని జరిగినాయి, మీరు అన్నట్లు అది సంఘటనలు కొన్ని జరిగినాయి. కాకపోతే మేమైతే ఇప్పటి వరకు కూడా సరే, ఇక కొంతమంది చేసిన వాళ్ళు వెళ్ళిపోయినారు, పార్టీని విడిపోయినారు, ఆ చెత్త పోయింది మాకు. ఇప్పుడు ఒరిజినల్ క్యాడర్ ఉంది మాతోన. మేము ఏదో వాళ్ళు పోయినరు, మేము గమ్ము ఉన్నాం. మేము తెలంగాణ రాష్ట్రం కొరకు కేసీఆర్ అభిమానులం ఉన్నాం, సైనికులం ఉన్నాం ఇక్కడ.
అన్న యాక్చువల్ గా మీరు ఇప్పుడు అధికారంలో లేరు, మీకు కూడా ప్రలోభాలు ఏమన్నా వస్తున్నాయా? అంటే మా పార్టీలోకి రండి, మీరు వస్తే బాగుంటది అనేది ఇలాంటివి ఏమన్నా?
ఆ ఇప్పుడు మేమున్నాం కదా ఇక్కడ, మేము మా కార్యకర్తలు మేము ఉన్నాం కదా, అందరం ఉన్నాము.
నాయకులు
మాకు ఎన్నో ప్రలోభాలు పెట్టిండ్రు పార్టీలో జైన్ కాండి, అది కాండి, ఇది కాండి, ఇది ఇస్తాం, అది ఇస్తాం, మీకు ఆ పదవి ఇస్తాం, ఈ పదవి ఇస్తాం అన్నారు. మాకు ఎలాంటి పదవి వద్దు, సచ్చినా బతికినా బీఆర్ఎస్లోనే ఉంటాం.
పార్లమెంటు స్థానం అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, అటువంటి ఆలోచనే లేదు. మేము రాజకీయ సన్యాసం పుచ్చుకున్నా బీఆర్ఎస్ నుంచే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాం. ఏ పార్టీలో కూడా చేరే పద అలా అది ఆలోచనే లేదండి
యాక్చువల్ గా బీఆర్ఎస్ పార్టీ మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి?
మాకు. అసలు యాక్చువల్ ఈ మహబూబ్ నగర్ డిస్టిక్లో బీఆర్ఎస్కు బాగా ఉంది. మా ఎమ్మెల్యేలు బాగా కష్టపడ్డారు. మా కాన్స్టిట్యున్సీలు ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నా అన్నిట్లో మా ఎమ్మెల్యేలు బాగా అభివృద్ధి డెవలప్ చేసారు గ్రామాల. ఈరోజు అరవై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ ఈ ప్రజల సమస్యలు ఎందుకు వాళ్ళు అప్పుడు పట్టించుకునిలేరు? మరి ఈరోజు పది ఏళ్ళలోనే కేసీఆర్ గారు ఎన్ని గ్రామాలు డెవలప్ చేసిండ్రు? అది ఒక ఉదాహరణ చూడండి. మీరు ఏ గ్రామానికన్నా పోండి, కేసీఆర్ రైతుల కొరకు రైతు బంధు పెట్టిండండి. రైతు చనిపోతే రైతు బీమా ఇచ్చిండు. మళ్ళీ అటువంటి ముందు చూపు నాయకుడిని కాదని మేము ఎలా పోతామండి? ప్రజలు కూడా ఎలా పోతారు? ప్రజలకు మాయమాటలు చెప్పి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది.
ఇది ఒక విషయం కరాఖండిగా అయితే చెప్తున్నాడు. కంపల్సరీగా నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి, నేను ఒకటే ఓడినా గెలిచినా నేను ఆలా వెంకటేశ్వర రెడ్డి గారి అడుగుజాడలోనే నడుస్తాను, కంపల్సరీగా బీఆర్ఎస్ పార్టీలో ఉంటాను చనిపోయేంత వరకు అనేది శ్రీనివాస్ రెడ్డి గారు అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం వచ్చేసి లక్ష మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని కూడా ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది.
KCR.